వెళ్ళరాదు.
యుద్ధం చేయడమే కాదు, నిన్ను తప్పక వధిస్తాను కూడా. కానీ ముందు నేను వెళ్లి నా పుత్రుణ్ణి రక్షించుకోవాలి.
ఈ వయసులో కూడా మీ పుత్రుని పట్ల అంతటి మమకారమా గురుద్రోణ? ధర్మం, అధర్మం, ఉచిత అనుచితాలు అన్నీ మరచి ప్రవర్తిస్తారా?
ఈ లోకంలో వదులుకోలేని మమకారం కేవలం సంతానం పట్లే ఉంటుంది వాసుదేవా. సంతానం కల మనుషులు మరణానంతరం కూడా జీవించి ఉండగలుగుతారు. పున్నామ భయానక నరకం నుంచి పుత్రుడో పౌత్రుడో రక్షిస్తాడు. ఇలా చెప్పడానికి నేనేమాత్రం సిగ్గుపడను. నా పుత్రుడి జీవితం నా సమస్త జ్ఞానం, నా ధర్మం కంటే కూడా ఎంతో ముఖ్యమైనది. దారి వదలండి వాసుదేవా.
అది అసంభవం గురుదేవా. ఈ రోజు మీరు ఏ మార్గాన వెళ్ళినా నేనక్కడ ప్రత్యక్షమవుతాను. ఇప్పుడు మీకు కేవలం ఒకే మార్గం మిగిలింది. దానిపై ఎటువంటి అవరోధాలు లేవు. మృత్యువుని చేర్చే మార్గం. ఈ రోజు ఆ మార్గాన మీరైనా నడవాలి, లేదా నేను నడవాలి. యుద్ధం చేయండి గురుద్రోణ.